రద్దు చేయాలి 107, 108, 590 జీవోలు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను రద్దు చేయాలి. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను, PPP విధానాన్ని రద్దు చేయాలి. రద్దు చేయాలి PPP విధానాన్ని వెంటనే. రద్దు చేయాలి PPP విధానాన్ని వెంటనే. 107, 108, 590 జీవోను వెంటనే రద్దు చేయాలి. 107, 108, 590 జీవోను వెంటనే. వైద్య కళాశాలల ప్రైవేటీకరణను, వైద్య కళాశాలల ప్రైవేటీకరణను, వైద్య కళాశాలల ప్రైవేటీకరణను, వైద్య కళాశాలల ప్రైవేటీకరణను, వైద్య కళాశాలల ప్రైవేటీకరణను రద్దు చేయాలి. PPP విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. PPP విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. PPP విధానాన్ని వెంటనే. వైద్య విద్యార్థుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి, వైద్య విద్యార్థుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి.
ఈరోజు PDSU రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా అనంతపురం జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర వైద్య కళాశాలల ప్రైవేటీకరణ ఆపాలని, ఏదైతే కూటమి ప్రభుత్వం వైద్య విద్యార్థులకి చేస్తున్న అన్యాయం, ఆ అన్యాయానికి నిరసనగానే ఈరోజు చెవులో పూలు పెట్టుకొని మరి, అంటే వైద్య విద్యార్థులకి రాష్ట్ర ప్రభుత్వం చెవులో పూలు పెట్టి మరీ మోసం చేస్తుందని చెప్పేసి మేము ఈ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. మేము ఒకటే కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. గతంలో నారా లోకేష్ బాబు గారు తన పాదయాత్ర మొత్తం విద్యా వ్యవస్థకి నేను పెద్దపీట వేస్తానని చెప్పి ఈరోజు అక్రమ మార్గాన వైద్య కళాశాలల్ని PPP విధానంతో 66 సంవత్సరాలు లీజుకి ఇవ్వటాన్ని PDSU తీవ్రంగా ఖండిస్తా ఉంది, వ్యతిరేకిస్తా ఉంది. అంటే మీరు ఈరోజు విశాఖపట్నంలో ఏదైతే గూగుల్ సెంటర్ కి వేల ఎకరాల దారాదత్తం చేసి వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారు, కానీ ఈరోజు అదే వైద్య కళాశాలలకి మీరు అవే కోట్లు ఇచ్చి ఈరోజు అందరికీ సమానంగా విద్యను పంచే ప్రయత్నం మాత్రం చేయడం లేదనేది మీరు అందరూ గమనిస్తున్నటువంటి విషయం. మేము ఒకటే ఇక్కడ డిమాండ్ చేస్తా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు మన అసెంబ్లీలో మాట్లాడతారు, అంటే PPP విధానం ద్వారా వైద్య కళాశాలలను ప్రైవేటీకరణ చేయడం ద్వారా 3600 కోట్లు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం అని చెప్పి ఆయన మాట్లాడుతా ఉన్నారు. మేము ఇక్కడ ఒకటి అడుగుతా ఉన్నాం, ఈ రోజు ఒక పేదవాడు వైద్య విద్యని చదవాలంటే 20 నుంచి 30 లక్షలు ఖర్చు అవుతా ఉంది. అంటే నీటిలో క్వాలిఫై అయ్యి దాని తర్వాత సీటు వస్తే 20 నుంచి 30 లక్షలు. ఇదే PPP విధానం ద్వారా మీరు ఇదే విధంగానే వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేయడం ద్వారా రాబోయే రోజుల్లో 2 నుంచి 3 కోట్ల రూపాయలు ఈ రోజు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. అంటే ఈ విధంగా పేదవాడికి అందని ద్రాక్షలాగా వైద్య విద్య మారుతా ఉంది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తాము. అంటే పేదవాడు వైద్య విద్యను చదవకూడదు, అంటే ఉన్నవాడు చదవాలి, ఉన్నవాడే దొమ్మి చేయాలి. దాని పరంగా మీరు మీ ఏదైతే నారా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, మీ కూటమి ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ మెడికల్ కళాశాల ద్వారా పెద్ద ఎత్తున దందా చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా పూనుకోవడం జరిగింది. అంటే అక్కడ దేశవ్యాప్తంగా ఆదాని అంబానీ చేతుల్లో ఈరోజు నరేంద్ర మోడీ గారు ఏ విధంగా అయితే ఆస్తులు కూడబెడతా ఉన్నారో, ఈ రోజు వైద్య కళాశాలల ద్వారా మీరు వేల కోట్ల రూపాయలు దండుకోవాలనేది చూస్తా ఉన్నారు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా అంటేను 107, 108, 590 జీవోను వైద్య కళాశాలలకు అడ్డుగా ఉన్నటువంటి జీవోను ఎత్తివేయాలి. PPP విధానాన్ని రద్దు చేయాలి. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను తక్షణమే ఆపకపోతే రాబోయే రోజుల్లో PDSU ద్వారా, PDSU నుంచి ఖచ్చితంగా అంటే మీ ఇళ్లను కూడా మేము ముట్టడించడానికి సిద్ధపడతామని తెలియజేస్తూ, నా పేరు వీరేంద్ర, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి.
మల్లెల ప్రసాద్, అనంతపురం జిల్లా ఉపాధ్యక్షుని. గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు కొన్ని ప్రభుత్వ మెడికల్ కళాశాలలను పనుల ద్వారా కొన్ని 70% దాకా పూర్తి చేశారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత PPP విధాన్ని తీసుకుని వచ్చింది. అదే 107, 108, 590 జీవోను కూడా తెచ్చింది. దానివల్ల మెడికల్ వైద్య కళాశాలలో విద్యార్థులు చదవాలంటే చాలా కష్టంగా ఉంది. పేద విద్య మధ్య తరగతి కుటుంబానికి చెందిన విద్యార్థులు చదవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఏదైతే జీవోలు తెచ్చిందో 107, 108, 590 జీవోలను రద్దు చేయాలి. లేని పక్షంలో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్.
అందరికీ నమస్కారం. మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.